దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూడి వచ్చిన అందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రెండు స్వభావాలు ఈరోజు మనం తీసుకున్న అంశం రెండు స్వభావాలు. ప్రాచీన స్వభావం మొదటిది, రోమాపత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుట లేదు అని పౌలు గారు రాస్తున్నారు. ప్రియులారా, మేలైనది చేయవలే కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయటం నాకు కలగటం లేదు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? నా శరీరం ముందు మంచిది ఏదియూ నివసింపదని నేను ఎరుగుదును అంటున్నాడు. మనము యేసు ప్రభు వారిలోకి రాకముందు ఉన్నటువంటి ప్రాచీనమైన పాత స్వభావం, ఆలోచన విధానాలు ఏ విధముగా ఉంటాయి అనేది ఈ రోమాపత్రికలో ఏడవ అధ్యాయం చదివితే బాగా అర్థమవుతూ ఉంటుంది. ఇంకా ఇందులోనే ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, రోమాపత్రిక ఎనిమిది ఎనిమిది, కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. మనం శరీర స్వభావం ఉంటే దేవుని సంతోషపరచలేము. కాబట్టి ఈ ప్రాచీన స్వభావంలో ఉన్నవారు దేవుని దగ్గరికి రాలేరు, ఆయన్ని సంతోషపరచలేరు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూద్దాము. కావున మునపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అంటున్నాడు. అంటే మునపటి ప్రవర్తన విషయములోనైతే, అంటే పాత, అంటే యేసుప్రభు వారిలోకి రాకముందు ఉన్నటువంటి ప్రవర్తన, మన బిహేవియర్, ఆ విషయంలో మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం. మన స్వభావం ఎలా చెడిపోతుందంట? మోసకరమైన దురాశల వలన చెడిపోతుందంట. వీటన్నిటికీ కారణము దురాశలు. ఆశ, దురాశ. ఆశ ఉండాల మనిషికి. ఆశ లేనిది మనిషి అభివృద్ధి చెందలేడు. ఆశ ఉంటేనే, నేను దేవునిలో ఎదగాలి అనే ఆశ ఉండాలి, ఉంటేనే దేవుళ్ళు ఎదుగుతాం. నాకు ఆత్మీయ వరాలు రావాలి, కృపా వరాలు రావాలని ఆశ కలిగి ఉండాలి. ఉంటేనే ప్రయత్నం చేసి సంపాదించుకుంటాం.
అంటే మన పాజిటివ్ థింకింగ్, ఈ ఆశలన్నీ మనల్ని అభివృద్ధి చెందిస్తాయి. కానీ ఈ ఆశ దురాశగా మారినప్పుడు మన పతనం స్టార్ట్ అయ్యిద్ది అన్నమాట. మనకు అర్హత లేనటువంటి వాటిని కూడా కోరుకోవడమే దురాశ అంటారన్నమాట. అందుకనే బైబిల్ చెప్తా ఉన్నది, దురాశ గర్భము ధరించి పాపమును కనెను, పాపము పరిపక్వమై మరణమును కనెను. అంటే దురాశ ఎక్కడికి తీసుకెళ్తుంది? మరణానికి తీసుకెళ్తుంది. దురాశల్లో నుంచి పాపాలు వస్తాయి, పాపాల్లో నుంచి మరణం వస్తుంది. మరణం అంటే శరీర మరణం కాదు, ఆత్మీయ మరణం. అంటే నరకానికి వెళ్ళిపోతాం, రెండవ మరణం అంటారు దాన్ని. అంటే ఈ ప్రాచీన స్వభావం ఉన్నప్పుడు మన పరిస్థితి ఆ విధముగా ఉంటుంది. ఈ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మనము నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. యేసు ప్రభు వారిని అంగీకరించినప్పుడు మనం నవీన స్వభావంలోకి వస్తాం, అంటే నూతన పరచబడతాం అన్నమాట. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం చూద్దాం. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు అంటే, అంటే ప్రాచీన స్వభావం ఉండదు వాళ్ళు. దేవుని మూలముగా పుట్టిన వానిలో ఆయన బీజం ఉంటుంది కాబట్టి వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. చాలా క్లారిటీగా స్టేట్మెంట్ ఇచ్చేశారు యోహాను గారు. దేవుని మూలముగా ఎవరైతే పుడతారో వాళ్ళు పాపము చేయజాలడు. పాపము చేసే అవకాశాలు వచ్చినప్పటికీ పాపము చేయలేక దాన్ని వదిలేసుకుంటాడు ఆ అవకాశాన్ని. వాళ్ళే దేవుని మూలముగా పుట్టిన వాళ్ళు, వారిలో దేవుని బీజము ఉన్నది. అట్లా కాకుండా అవకాశం రావడంతోనే అబ్బా భలే అవకాశం వచ్చిందని పాపం చేస్తే వాళ్ళు దేవుడి బీజము లేదు, వాడు దేవుని మూలముగా పుట్టలేదు. అంటే ఇంకా ప్రాచీన స్వభావం ఉందో వాళ్ళు. కాకపోతే అనుకుంటున్నాడు, నేను నూతన స్వభావం వచ్చేసా, మారు మనసు పొందా, రక్షణ పొందా, చర్చికి పోతున్నా, కానుకలేస్తున్నా, దశంభాగాలు ఇస్తున్నా, ఇవన్నీ అనుకుంటారనమాట వాళ్ళ వాళ్ళే. కానీ అవకాశం రావడంతోనే పాపం చేస్తారు. అంటే అప్పుడు ప్రాచీన స్వభావం వచ్చేస్తుంది మళ్ళీ మనిషిలో. దీనికి ఎవరు అతీతులు గారు, కింద నుంచి పై స్థాయి వరకు ఉన్న వాళ్ళందరూ ఉంటారనమాట.
ఎవరిలో అయితే ఆయన బీజము నిలబడి ఉంటుందో వారు మాత్రం పాపము చేయజాలరు. కాబట్టి క్రైస్తవ ఆధ్యాత్మిక భక్తి జీవితంలో మనము ప్రతి దినము అభివృద్ధి చెందుతూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకొక రిఫరెన్స్ చూద్దాం. ఎఫెసీ నాలుగు ఇరవై నాలుగు. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. యేసును అంగీకరించిన వారు పాత స్వభావాన్ని వదిలిపెట్టి, ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి నీతి యథార్థమైన భక్తి, నీతి యథార్థమైన భక్తి, ఉట్టి భక్తి అనలేదు అక్కడ, యథార్థమైన భక్తి అన్నాడు. భక్తికి యథార్థమైన భక్తికి డిఫరెన్స్ ఉంది. భక్తి చేస్తారు అందరూ కూడా, కానీ ఏదో ఆశించి భక్తి చేస్తున్నారు కొంతమంది. అది యథార్థత లేదు వాళ్ళలో. ఆ భక్తి ఉన్నవాళ్ళు ప్రాచీన స్వభావంలోనే ఉన్నారు, ఇంకా నూతన స్వభావంలోకి రాలా. వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడలేదు, ఇంకా నీతి లేదు వాళ్ళల్లో. యథార్థమైన భక్తి కలిగి ఉండాలి. అంటే వారు భక్తి గలవారి వలె ఉన్నారులే గాని భక్తిలోని శక్తిని వారు గ్రహించుటలేదు అన్నాడు. అందుకని చాలామంది భక్తి పరులుగా ఉన్నారు, కనపడుతున్నారు, వేషాలు వేసుకొని తిరుగుతున్నారు, కానీ భక్తిలో ఉన్న శక్తిని ఇంకా గ్రహించలే. కాబట్టి మనం యథార్థమైన భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని పోలికగా మనము సృష్టించబడతాం. అప్పుడు నవీన స్వభావం కలిగి ఉంటాం అన్నమాట. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మనము కూలంకషంగా పరిశీలించుకుంటూ మన ఆధ్యాత్మిక భక్తి జీవితానికి పునాదులు వేసుకుంటూ వెళ్ళాలి ఎప్పుడు కూడా. క్రైస్తవ ఆధ్యాత్మిక భక్తి జీవితం అనేది ఒక రోజుతో వచ్చేది కాదు. అది అంటిల్ డెత్ వరకు దాన్ని ప్రాక్టీస్ చేయాలి. క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేయాలి మనం. ఈ రోజుల్లో క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు కానీ చాలామంది ప్రాక్టీస్ చేయట్లా. క్రిస్టియానిటీని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు మనలో ఉన్నటువంటి దుర్గుణాలు, దురాశలు వాటన్నిటిని కూడా ప్రతిరోజు చెక్ చేసుకుని వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు వాటిని కొట్టి వేసుకుంటూ తీసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మనం భక్తి జీవితంలోకి వచ్చినటువంటి సంవత్సరాలు పెరుగుతూ ఉంటే మనలో ఉన్నటువంటి ఈ ప్రాచీన స్వభావానికి సంబంధించిన విషయాలు తరుగుతూ ఉండాలి. కానీ నువ్వు భక్తి జీవితంలోకి వచ్చిన సంవత్సరాలు పెరుగుతూనే ఉండి ఈ ప్రాచీన స్వభావం కూడా పెరుగుతూ ఉంటే ఉపయోగం ఏమి లేదు దానివల్ల. దాన్ని ఎప్పుడు కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. అంటే క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయని వాళ్ళే ఇవాళ ఎక్కువ మంది కనపడుతున్నారు. రోమాపత్రిక పన్నెండు రెండు సార్ చూద్దాం ఇది కూడా. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మన మనస్సు మారి రూపాంతరం పొందాలి, మనం నూతన పరచబడాలి. ఈ లోక ఈ యుగ సంబంధమైన మర్యాదలను అనుసరించకుండా ఉత్తమము అనుకూలము సంపూర్ణము అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి మనము తెలుసుకోవాలి. అంటే చాలా డీప్గా వెళ్ళాలి, పై పైన కాదు మనం భక్తి చేసేది. ఈ లోక మర్యాద ప్రకారం చిన్న చిన్న విషయాలన్నింటిలో కూడా మనం తప్పిపోతూనే ఉంటాం ఎప్పటికప్పుడు. అవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. అంటే ప్రాచీన స్వభావం నుంచి మనము నవీన స్వభావంలోకి వచ్చిన తర్వాత, అంటే యేసు ప్రభువుల వారిని అంగీకరించి రక్షణలోకి వచ్చిన తర్వాత మనము నీతిమంతులుగా సత్యవంతులుగా మనము ఉండాలి. ఎప్పటికప్పుడు మనము మనల్ని పరిశీలించుకుంటూ క్రైస్తవ జీవితాన్ని అభ్యాసం చేసుకుంటూ ముందుకి కొనసాగాలి. ఇంకా ఈ విధముగా ఉన్నప్పుడు ప్రాచీన జీవితం నుంచి నవీన జీవితంలోకి, ప్రాచీన స్వభావం నుంచి నవీన స్వభావంలోకి మన మనస్సు మారినప్పుడు మనకి కలిగేది ఏంటంటే, క్రైస్తవులందరికీ ఇది ఎవరు కూడా అతీతులు కారు, దీనికి పోరాటం కలిగిద్ది. నువ్వు ఎప్పుడైతే ప్రాచీన స్వభావం వదిలిపెట్టి నవీన స్వభావానికి వస్తున్నావో అప్పుడు నీ శరీరము, నీ మనస్సు, నీ హృదయంలో ఏమొస్తుందంట? పోరాటం వస్తుందంట. ఈ అనుభవం అందరికీ వస్తుంది. నాకు ఈ అనుభవం రాలేదన్నోళ్ళు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. ఆ పోరాట అనుభవము చూద్దాం అదే ఎలా ఉంటుందో. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము, గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇది ఇవి అంటే ఆత్మ శరీరము రెండు ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయని ఇంతురో వాటిని చేయకుందురు. <laughs> చూసారా, ఇక్కడ మనం మారిపోయిను, ప్రాచీన స్వభావం వదిలేసాం, నవీన స్వభావంలోకి వచ్చాం, రక్షణ పొందాం అనుకుంటున్నాం మనం. కానీ ఇక్కడంట శరీరానికి ఆత్మకి రెండింటికి పడటం లేదు. ఆత్మ మంచి పని చేయాలనుకుంటుంది, శరీరం ఎదురు తిరుగుతుంది. మన శరీరమే మనకు శత్రువు. ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్న ఈ రెండు. కాబట్టి నువ్వేమి చేయాలనుకుంటావో, ఏం చేయాలని నిశ్చయించుకుంటావో వాటిని నువ్వు చేయలేకుండా నీ పరిస్థితులు నీకు ఆటంకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అది నీ శరీరంలోనే ఉన్నది, నీలోనే ఉన్నది, నీ మనస్సులోనే ఉన్నది, హృదయంలోనే ఉన్నది. అది శరీరానికి హృదయానికి వ్యతిరేకత ఎప్పటికప్పుడు కూడా పోరాటం. మంచి చేయాలనుకుంటావు, చెడును వదిలేయాలనుకుంటావు, పోరాటం వస్తుంది. ఆ పోరాటాలన్నీ కూడా మనము జయించాలి. తర్వాత ఈ పోరాటాలన్నీ జయించిన తర్వాత మనము విజయ మార్గంలోకి ప్రవేశిస్తాం. ఇది నాలుగో స్టెప్. ఇది అంటే పాత స్వభావం వదిలిపెట్టి కొత్త స్వభావం, నవీన స్వభావంలోకి రావడంతోనే మనం పరిపూర్ణత చెందాం. అగ్ని శోధనలో, పరీక్షల్లో ఉంటాం. ఇదంతా పోరాటం నడుస్తూ ఉంటుంది. అప్పుడు పోరాటంలో మనం గెలిచిన తర్వాత విజయ మార్గంలోకి మనం ప్రవేశిస్తాం. అదెలా అంటే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అంటాడు. అంటే కాబట్టి అనే పదం ఉపయోగించిండు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదంటే, అంతకుముందు ఏడవ అధ్యాయం మొత్తం చదివితే మన శరీరం ఏ విధంగా మనకి ఆటంకంగా ఉందో అన్నీ అక్కడ రాయబడ్డాయి. కాబట్టి నువ్వు క్రీస్తులోకి వచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు ఏ శిక్షా విధియో లేదు అంటున్నాడు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అని అంటున్నాడు. క్రీస్తు యేసులో ఏముంది? జీవమిచ్చేటటువంటి ఆత్మ నియమం ఉన్నది ఆయనలో. ఎందుకంటే ఆయన జీవము, ఆయన పునరుద్ధానుడయ్యాడు, జీవముతో తిరిగి లేచాడు. అందుకే నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు ఆయన. ఆ జీవము ఆయనలో ఉంది కాబట్టి ఈ పాప మరణాల నియమము నుంచి మనల్ని విడుదల కలగజేశాడు. ఈ పాప మరణాల నియమం అంటే శరీర నియమాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనము విజయ మార్గములోకి యేసుక్రీస్తు వారి ద్వారా ప్రవేశిస్తూ ఉన్నాము. దేవుడి ఇట్టి మాటలు అందరి హృదయాల్లో విత్తి ఫలింపచేయునుగాక. ఆమేన్.